రెండోసారి అమెరికా అధ్యక్షుడైన ట్రంప్ చాలా దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటున్నాడు. అధ్యక్ష పదవిని చేపట్టిన మొదటి రోజే డెబ్బై ఆరు ఆర్డర్లపై ఎడాపెడా సంతకాలు పెట్టి, దశాబ్దాలుగా కొనసాగుతున్న కొన్ని కార్యక్రమాలకు బ్రేక్ వేశాడు ట్రంప్. ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి బయటకొచ్చేశాడు. వాతావరణ మార్పుల కట్టడికి చేసుకున్న ప్యారిస్ ఒప్పందం కూడా వద్దని తేల్చేశాడు. అక్కడితో ఆగలేదు. దశాబ్దాలుగా అమెరికా కొన్ని దేశాలకు యుఎస్ ఎయిడ్ పథకాన్ని అందిస్తుంటే దానిని రద్దు చేసి అందరికీ షాకిచ్చాడు. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా పదవి చేపట్టిన వెంటనే అమెరికా ఫస్ట్ నినాదంతో తీసుకున్న నిర్ణయాల్లో కూడా ఎటువంటి మార్పులు కూడా లేకుండా అమెరికాలో ఉంటున్న అక్రమ వలసదారులను తిరిగి వారి దేశాలకు పంపించేందుకు తీసుకున్న నిర్ణయాన్ని కూడా తూచా తప్పకుండా అమలు చేశాడు. అమెరికాలో అక్రమంగా పద్దెనిమిది వేల మంది భారతీయులు నివసిస్తోన్నట్టు ఇరు దేశాలు గుర్తించాయి. వారందరినీ అమెరికా నుంచి పంపించేస్తామని చెప్పగానే మోడీ కూడా సానుకూలంగా స్పందించటంతో అమెరికా నుంచి అక్రమ వలసదారులతో కూడిన విమానం ఈ రోజు భారత్లో ల్యాండైంది. అయితే విమానంలో కేవలం నూట నాలుగు మందే ఉన్నారు. వీరందరినీ అమెరికా సి సెవెంటీన్ సైనిక విమానం తీసుకొచ్చింది. అమెరికా ఎంబసీకి చెందిన ఓ అధికారి కూడా అక్రమ వలసదారులతో భారత్కు వచ్చారు. అక్రమ వలసదారులతో ఉన్న ఆ విమానం అమృత్సర్లో ల్యాండైంది. వీళ్లల్లో డెబ్బై తొమ్మిది మంది పురుషులు, ఇరవై ఐదు మంది మహిళలు, పదమూడు మంది చిన్నారులు కూడా ఉన్నారు. అందులో ముప్పై మంది పంజాబ్కు చెందినవాళ్లు ఉన్నట్టు తెలుస్తోంది. అమెరికా చరిత్రలోనే అతిపెద్ద బహిష్కరణ ఆపరేషనుగా దీన్ని చెప్పవచ్చు. అమెరికాలో అక్రమంగా ఉంటున్న వారిని గుర్తిస్తున్న అధికారులు వారిని ఆయా దేశాలకు తరలిస్తున్నారు. అక్రమ వలసదారులను వెనక్కి పంపేందుకు ఒక్కో వ్యక్తిపై అమెరికా దాదాపు నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఐదు డాలర్లు ఖర్చు చేస్తోంది. ట్రంప్ ఆదేశాల మేరకు America Immigration and Customs Enforcement దేశం నుండి బహిష్కరించాల్సిన ఒకటి పాయింట్ ఐదు మిలియన్ల మంది వ్యక్తుల జాబితాను సిద్ధం చేసింది. వీరందరినీ భారత్ నేరస్తులుగా చూస్తుందా అంటే చూడదు. కానీ వాళ్ళ గుర్తింపులను క్షుణ్ణంగా పరిశీలించి, క్రిమినల్ రికార్డ్స్ ఏమైనా ఉన్నాయా లేదా అని నిర్ధారించుకొని, ఆ తర్వాత వారిని స్వస్థలాలకు తిరిగి పంపించనుంది మన ప్రభుత్వం. అయితే అమెరికా ప్రభుత్వం వీరిని బహిష్కరించనుంది. మరి ట్రంప్ను మోడీ కలవనున్నారు. సో ఆ చర్చల్లో ఏం జరుగుతుందో చూడాలి. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయాన్ని భారత్ గతంలోనే స్వాగతించింది. అమెరికాలోనే కాదు, ప్రపంచంలో ఏ మూల ఉన్నా అక్రమ వలసదారులను అయినా సరే వెనక్కి పిలిపించుకుంటామని విదేశాంగ మంత్రి జైశంకర్ స్పష్టం చేశారు. అమెరికా అధికారిక లెక్కల ప్రకారం రెండువేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదకొండు వందల మంది భారతీయ పౌరులను America Department of Homeland Security విభాగం బహిష్కరించింది.
భారత్ సహా నూట నలభై ఐదు దేశాలకు చెందిన స్వదేశీ విమానాల ద్వారా లక్షా అరవై వేల మందిని పంపించారు. రెండువేల ఇరవై నాలుగులో చట్టవిరుద్ధంగా అమెరికాలోకి ఉత్తర సరిహద్దు ద్వారా వలసలు పెరిగాయి. ఇందులో మూడు శాతం మంది భారతీయులు అమెరికాలోకి ప్రవేశించినట్టు గుర్తించారు. రెండువేల ఇరవై రెండు నుండి ఫిలిప్పీన్స్ను అధిగమించి యుఎస్ చెక్పోస్టులలో ఆసియా నుండి అక్రమ వలసదారులలో భారతీయులు అగ్రస్థానంలో ఉన్నారు. రెండువేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తొంభై వేల నాలుగు వందల పదిహేను మంది భారతీయులు అక్రమ ప్రవేశానికి ప్రయత్నించారని గుర్తించారు. రెండువేల ఇరవై రెండు నాటికి అమెరికా వ్యాప్తంగా ఉన్న పదమూడు పాయింట్ మూడు మిలియన్ల అక్రమ వలసదారుల్లో రెండు లక్షల ఇరవై వేల మంది భారతీయులు ఉన్నట్టు గుర్తించారు. ఈ అక్రమ వలసదారులను తరలించేందుకు అమెరికా సి సెవెంటీన్ సైనిక విమానాలను వినియోగిస్తోంది. ఈ విమానాలను అమెరికాకు చెందిన బోయింగ్ కంపెనీ తయారు చేసింది. Two twenty three C seventeen Globemaster విమానాలు ఇవి. వీటి విలువ దాదాపు ఆరు పాయింట్ ఆరు లక్షల కోట్లు. అంటే Tanzania, Sri Lanka, Ghana, Belarus, Uruguay, Croatia వంటి దేశాల జీడీపీ కంటే ఎక్కువ. ఇక ప్రపంచవ్యాప్తంగా two seventy five C seventeen విమానాలను Australia, Canada, Bharat, Kuwait, Qatar, U A E, U K కూడా వినియోగిస్తున్నాయి.